లైఫ్లో ఎప్పుడైనా గివ్ అప్ ఇవ్వకుండా కష్టపడితే కన్ఫామ్గా సక్సెస్ వస్తుంది కదా. 2022లో ఆల్రెడీ ఒక ఛానల్ పెట్టాను. కానీ ఎలా వీడియోస్ చేయాలో ఏంటో తెలియక, ఒక maturity mind లేక వీడియోస్ అనేది అయితే పోస్ట్ చేయలేకపోయాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు చేస్తే కన్ఫామ్గా సక్సెస్ వచ్చేదేమో. కానీ మళ్ళీ 2025లో కొత్తగా ఇంకో ఛానల్ పెట్టాను. అదే ఈ ఛానల్ Joel -stories అనేది. ఛానల్ అయితే స్టార్ట్ చేశాను, కానీ నా స్టార్టింగ్ వీడియోస్ చూసారా? ఏం మాట్లాడుతున్నానో, ఎలా మాట్లాడాలో కూడా నాకు తెలిసేది కాదు. అంత క్లారిటీ కూడా ఉండే కాదు వీడియోస్. అలా చేసే కొలది కూడా మనకు తెలుస్తుంది కదా ఏ మిస్టేక్స్ చేస్తున్నాము అనేది. ఏదేమైనా మీరందరూ నన్ను సపోర్ట్ చేసినందుకు మన ఛానల్లో 1K subscribers అయితే ఫైనల్గా కంప్లీట్ అయ్యారు. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా అంటే చాలా thanks. Sir సర్లే అక్క, అయ్యింది 1K సబ్స్క్రైబర్సే కదా, ఏదో 100K subscribers అయినట్టు తెగ ఫీల్ అవుతున్నావు అని మీరు అనుకోవచ్చు. బట్ యాక్చువల్గా నిజం చెప్పాలంటే 1K నుంచే కదా మన సక్సెస్ అనేది స్టార్ట్ అవుతుంది. సో అందుకే నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. నా హ్యాపీనెస్ని మా వాళ్ళతో కూడా షేర్ చేసుకోవాలని వాళ్ళకైతే స్నాక్స్ కింద అయితే మిర్చి బజ్జీని ప్రిపేర్ చేస్తున్నాను. మిర్చి బజ్జీస్కి అయితే మిర్చీస్ అన్నీ వేరేలా ఉంటాయి, కొంచెం లావుగా ఉంటాయి కదా. బట్ ఇప్పుడు నేను చూపిస్తున్నవి కొంచెం మీడియం సైజులో ఉన్నాయి. సో స్పైస్ ఉంటుందని చెప్పి మిర్చిలో ఉన్న పల్ప్ అంతా తీసి వామ్ అయితే పెడుతున్నాను. ఇలా మిర్చిలో వామ్ పెట్టడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది అండ్ మిర్చిలో ఉన్న స్పైసీనెస్ కూడా తగ్గుతుంది కదా. మీలో ఎవరికైనా ఈ టిప్ తెలియకపోతే నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా బజ్జీస్ వేసుకున్నప్పుడు ఇలా ఫాలో అవ్వండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇంకా యాజ్ యూజువల్గా అయితే మిర్చి బజ్జీ కోసం అయితే బ్యాటర్ కూడా ప్రిపేర్ చేశాను. ఏమీ లేదు, బ్యాటర్ అంటే ఓన్లీ శనగపిండి, అందులో ఉప్పు, కారం, గరం మసాలా యాడ్ చేసి లాస్ట్లో బేకింగ్ సోడాని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసి ఇంకా బజ్జీస్ని అందులో డిప్ చేసి ఇంకా ఆయిల్లో ఫ్రై చేయడమే. మీలో ఎంతమందికి మిర్చి బజ్జీ ఇష్టమో కామెంట్ అయితే చేయండి. మాకైతే చాలా చాలా ఇష్టం. ఇంకా ఫైనల్గా బజ్జీస్ వేయడం అయితే కంప్లీట్ అయింది. వేసినంతసేపు లేదు తినడానికి అంత బాగున్నాయి. మా వాళ్ళందరూ అయితే బాగా ఎంజాయ్ చేశారు. వీడియో నచ్చిందా? నచ్చితే వెళ్ళే ముందు లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాం మరి. Bye friends, love you all.